దేవరపాళెం ములుముడు మీదుగా కందమూరు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వాన్న పరిస్థితుల్లో అనేక సంవత్సరాలుగా ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. ఈ యొక్క ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు కోసం, అదేవిధంగా దేవరపాళెం గ్రామంలో రెండు వందల మీటర్ల సిమెంట్ రోడ్డు కోసం ఐదు కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. దాన్ని ఈరోజు పనులు ప్రారంభించాం. రెండంటే రెండు నెలల్లో ఈ యొక్క దేవరపాళెం కందమూరు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డుని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని కూడా మీ అందరి సహకారంతో మాట ఇస్తూ ఉన్నా. పూర్తిగా నాణ్యతా ప్రమాణాలతో ఈ యొక్క రోడ్డుని నిర్మాణం చేయడం జరుగుతుంది. కాంట్రాక్టర్ కూడా ఒక మంచి అనుభవమైన కాంట్రాక్టర్. ఈ యొక్క nellore దగ్గర నుంచి గొల్లకందుకూరు దాకా మూడు రోడ్ల కోసం గత ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తే రెండు రోడ్లు శాంక్షన్ అని నేనే వాటిని పూర్తి చేసి అందించాం. కానీ ఈ దేవరపాళెం కందమూరు రోడ్డు నిర్మాణం శాంక్షన్ కాల. ఆ తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత శాంక్షన్ అయినా కూడా ఈ రోడ్లు ప్రారంభం కాని పరిస్థితి. ఎందుకంటే నిధులు లేవు, కాంట్రాక్టర్లు పనులు చేస్తే డబ్బులు లేవు, బిల్లులు ఇచ్చే దిక్కు లేదు, కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క అధ్వానమైన రోడ్డు ఈ పక్క గ్రామాలు అనేక గ్రామాలకి ఇది ప్రధాన రోడ్డు. ఈ గ్రామాల్లో ప్రధాన రోడ్డు ఈ రోడ్డు కావాలని కావాలి. అది లేకుండా ఉంటే రోజు ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మాట్లాడి, అధికారులతో కూడా ప్రత్యేకంగా మాట్లాడి, కాంట్రాక్టర్తో కూడా ప్రత్యేకంగా మాట్లాడి ఈ యొక్క ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు కోసం ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించి కాంట్రాక్టర్ చేత ఈరోజు పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. రెండు నెలల్లో పూర్తి చేసి అందిస్తాం. ఇదే కాదు, రూరల్ నియోజకవర్గంలో ఇంకా ఈ ప్రాంతం గురించే చెప్పాలంటే సజ్జాపురం రోడ్డు ఉంది. ఆ సజ్జాపురం రోడ్డును కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే మరో పది పదిహేను రోజుల్లో ఆ సద్దాపురం రోడ్డును కూడా పనులు ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో రోడ్లు ఉన్నాయి. ఏదైతే కొత్త కాలువ కోడూరుపాడు అది కూడా మరో ఐదారు రోజుల్లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఏదైతే నవలాకుల తోట రోడ్డు ఉంది, నారాయణరెడ్డిపేట నవలాకుల తోట, ఆ రోడ్డు కూడా ఒక రెండు నెలల్లో ప్రారంభమవుతుంది. అన్నిటికీ మించి nellore నగరంలో డీకేడబ్ల్యూ కళాశాల నుండి అటు డైకస్ రోడ్డు దాకా దాదాపు ఐదు కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితి. రోడ్డు ఎచ్చు తగ్గులు మొత్తం ఒక పక్క ఎత్తు మరో పక్క తగ్గు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వ నిర్వాహకాలు. దాన్ని సరిచేసేదానికి దానికోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. రేపు ఉదయం పది గంటలకి ఆ శంకుస్థాపన కార్యక్రమం చేసి పొదలకూరు రోడ్డుని దాదాపుగా ఓ ఎనభై వేల మంది జనాభా ఉండే ప్రాంతంలో ఎనభై వేల మంది జనాభా ఉండే ప్రాంతంలో రోజుకి వేలాది మంది ఆ దారిని వెళ్లే nellore నగర ప్రధాన దారి డీకేడబ్ల్యూ కళాశాల ఆ యొక్క డైకస్ రోడ్డును కూడా రేపు ప్రారంభించి దాన్ని కూడా మూడు నెలల్లో పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ
కిలోమీటర్లు చాలా నీటుగా తయారు చేసి ఇవాళ కూడా చెక్కు చెదరకుండా దేదీప్యమానంగా ఉండేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసినారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనో ఆ మాట ప్రస్తాపన కూడా చేయకుండా వదిలిపెట్టేసినారు, జ్ఞాపకం లేదు ఏమో అయిపోయిందని అనే ఉద్దేశంతో.
అయిపోయింది కదా, అయిపోయింది కదా.
అయినా ముఖ్యంగా ఈ రోడ్డు ఉన్నటువంటి గతికి ఈ రోడ్డుకి శ్రమపడి దీనికి డబ్బు తీసుకొచ్చి వెంటనే రెండు నెలల్లో పూర్తి చేస్తామని వారు చెప్పినటువంటి దానికి మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.